కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ. ఆనాడు కవులు స్త్రీని ఈ విధంగా వర్ణించడం చాలా అద్భుతంగా ఉంది. కార్యేషు దాసి అంటే అన్ని పనులు ఒక దాసిలా, ఒక పని మనిషిలా చేస్తూ ఆ కుటుంబాన్ని భర్త సంపాదించి తెస్తే బిడ్డల చదువు, కుటుంబ భారము, కుటుంబ పోషణ అన్ని తానే స్వయంగా ఒక దాసిలాగా చేస్తుంది. కరణేషు మంత్రి అంటే తన భర్త రాజైతే తాను మంత్రిలా సలహా ఇస్తూ తన కుటుంబాన్ని ఎలా వృద్ధిలోకి తీసుకురావాలి, తన బిడ్డల్ని ఎలా చదివించాలి, తన బంధుమిత్రులతో ఎలాగా మంచిగా ఉండాలి అని సలహాలు ఇస్తూ భర్తను అనుక్షణము నీడలా మంత్రిలాగా కాపాడేదే భార్య. పోచేషు మాత అంటే అన్నం పెట్టేటప్పుడు కన్నతల్లి కంటే మిన్నగా అమ్మలాగా అన్నం పెట్టి ఆయనకి కడుపు నిండిందే లేదా చూసి తనదైన శైలిలో తన భర్తని కాపాడుకునేదే భార్య. శయనేషు రంభ, రంభలాగా తన భర్తకి అన్ని సుఖాలు పడక దగ్గర అమరిస్తే ఆ భర్త మరి ఏ కోరికలు కోరకుండా ఉంటారని అర్థం. భార్య అంటే దాసిలాగా సేవ చేసి, మంత్రిలాగా సలహాలిచ్చి, అమ్మలాగా భోజనం పెట్టి, రంభలాగా అన్ని సౌకర్యాలు అమరిస్తే ఆ భర్త జీవితమే ధన్యము కదా.